Hello
Okay.
sir, good afternoon sir.
Okay,
Sir, నా పేరు అశ్విని అండి, కేపీహెచ్బీ నుంచి కాల్ చేస్తున్నాను సార్.
చెప్పండి.
ఎస్టర్డే గిఫ్ట్ కూపన్ ఒకటి ఫిల్ చేస్తున్నారు కదండి మీరు.
అవునండి.
సార్ కంగ్రాచులేషన్స్ సార్, మీరు అలా ఫిల్ చేసినందుకు మీకు 3 గిఫ్ట్స్ అయితే వస్తున్నాయండి లక్కీ డ్రాలో.
మొత్తం ఎన్ని గిఫ్ట్లు ఉన్నాయండి మొత్తం?
3 gifts sir.
3 గిఫ్ట్లు, 3 లక్కీ మెంబర్ నేనేనా?
లేదండి, అంటే మీకు వచ్చినవి 3 గిఫ్ట్లు అండి అంటున్నాను sir.
Okay.
First one silver idol sir, దేవుడిది వెండి విగ్రహం ఒకటి వస్తుందండి.
ఓకే.
ఒకటి kitchen set and 5,000 rupees nutrition diet roll sir with health card.
Okay.
Sir, if you don't mind మీరు మ్యారీడేనా సార్?
మ్యారీడ్ అండి.
సార్ ఎక్కడ ఉంటారు సార్?
నేను కేపీహెచ్బి.
సార్ ఓకే అండి, మా లొకేషన్ వచ్చేసి కూడా KPHB sir, pillar number 737 దగ్గర PNR building ఉంటుంది కదా సార్.
ఓకే.
అక్కడికి వచ్చి అక్కడ కాల్ చేస్తే సెకండ్ ఫ్లోర్లో మా ఆఫీస్ ఉంటుంది సార్, నేను గైడ్ చేస్తానండి. మీరు మీ మిస్సెస్ గారు రావాల్సి ఉంటుంది సార్ ఈరోజు.
ఓకే.
ఏ టైం కల్లా వస్తారు సార్? ఏ టైంకి స్లాట్ బుక్ చేయమంటారు? మీరు ఏ టైంకి వస్తారు
దేనికండి అసలు అది?
సార్? జస్ట్ చిన్న పబ్లిసిటీ సార్, డైలీ 15 members invite చేసి గిఫ్ట్.
ఏం పబ్లిసిటీ? పబ్లిసిటీ దేనికోసం అంటున్నాను మేడం?
మా కంపెనీ పెట్టి 4 years అవుతుంది సార్.
అసలు ఏం కంపెనీ అండి మీది?
మాది area infra tours and travels అండి. యానివర్సరీ గిఫ్ట్ సార్ ఇది.
ఓకే, ఇప్పుడు మా అక్కడికి వస్తే మాకు దేని గురించి చెప్తారు, ఏం చెప్తారు? గిఫ్ట్ ఇచ్చినందుకు కంగ్రాచులేషన్ చెప్తారా, లేకపోతే మీరు కూడా tours తిరగంటే
లేదు సార్, తిరగమని చెప్తారు.
ఇలాంటి?
మీకు ఇంట్రెస్ట్ లేదు అంటే గిఫ్ట్ ఇచ్చి పంపిస్తారు సార్. అంత ఇంట్రెస్ట్ ఉందా అన్న వాళ్ళకి కొంచెం ఎక్స్ప్లెయిన్ చేస్తారు సార్, ఇక్కడ ఇలా ఉంది, ఇక్కడ ఇలా ఉంది అని చెప్తారు, అంతే సార్. మీకు ఇంట్రెస్ట్ లేకపోతే
ఓకే, అంత అడ్రస్ చెప్తాను, కొరియర్ చేసేయండి మాకు.
సార్ కొరియర్ ఆప్షన్ లేదు సార్. కొరియర్ ఆప్షన్ ఉంటే అందరికి అలానే వేస్తాం కదండి సార్.
పర్వాలేదులేండి, డిటిడిసి అంటే పెద్ద దూరమే కాదు కాబట్టి పోస్ట్లోనే ఇందులోనే వేసేసేయండి మాకు.
సార్ అలా ఆప్షన్ లేదండి, మీరే ఖచ్చితంగా వచ్చి తీసుకెళ్ళాలి సార్. మీరు వీలు కాకపోతే వేరే వాళ్ళనన్నా పంపించండి సార్.
మా అబ్బాయి అన్నాడు పంపమంటారా?
లేదండి, కపుల్ రావాలి సార్, వైఫ్ అండ్ హస్బెండే రావాలి సార్.
అంటే ఎవరినో వచ్చినా పర్లేదు అన్నారు కదా.
అంటే కపుల్ ఎవరైనా వస్తే పర్లేదు సార్, చిన్నపిల్లలు కాదు.
వైఫ్ కూడా ఇక్కడ లేదు, మరి ఎలా రావాలని మరి?
ఎప్పుడు వస్తుంది సార్ మేడం? ఎక్కడికి వెళ్ళింది?
అంటే డెలివరీ కోసం వెళ్ళింది.
Okay okay sir. Sir వేరే వాళ్ళు ఎవరైనా ఉంటారు కదా, ఫ్రెండ్స్ కానీ ఫ్యామిలీస్ కానీ, వాళ్ళని పంపించండి సార్. ఇంకా
అంటే నా లవర్ ఉందని పంపించచ్చా?
మీకు లవర్ ఉందా సార్?
మా వైఫ్ ఏమో ఇంటి దగ్గర ఉంది, ఇక్కడ లవర్ ఉంది, తను తీసుకురావచ్చా?
తీసుకురండి సార్. ఇక్కడికి వచ్చి మ్యారేజ్ అయిందా అంటే అయిందని చెప్పండి సార్.
మరి మ్యారేజ్ సర్టిఫికేట్ అడిగితే పేరు తేడా వచ్చేస్తుంది కదండి మరి.
సర్టిఫికేట్ అడగరండి, జస్ట్ తను చూడడానికి మ్యారేజ్ అయిన దానిలాగా, మ్యారేజ్ అయిన వాళ్ళలాగా కనిపిస్తే ఓకే సార్.
అంటే మరి చిన్నపిల్ల ఉంటుంది, మంగళసూత్రం ఉంటుంది మెడలో.
ఉండదా?
మరి నా లవర్ అంటే ఇప్పుడు పెళ్లి చేసుకోలేదు కదా, దానికి మంగళసూత్రం ఎలా ఉంటుంది మళ్ళీ?
అయితే
మరి మ్యారేజ్ అయినాక ఎలా తెలుస్తుంది?
మీకు ఆల్రెడీ మ్యారేజ్ అయింది కదండి సార్.
అయ్యింది అంటే నేను తీసుకొచ్చే అమ్మాయికి మంగళసూత్రం లేదు కదండి మళ్ళీ.
IT employee అని చెప్పండి సార్.
IT employees అయితే మంగళసూత్రాలు వేసుకోరా?
అంటే కొంచెం అట్లానే ఉంటారు కదా సార్, కొంచెం ఫ్యాషన్గా ఉంటారు కదా.
అంటే నా లవర్ కొంచెం ఫ్యాషన్ కాదండి, లంగా ఓణి కట్టుకుని తిరిగిద్ది.
అట్లయితే తోలుకురమ్మని సార్, శారీ కట్టుకొని తీసుకురమ్మండి, తీసుకురండి.
ఓకే, లంగా పోనీ అదే ఉంది, ఏదో ఒకటి వేసుకో ఉంటాను. కాకపోతే మరి శారీ కట్టుకుంటే కాదు, మరి అది మంగళసూత్రం లేకుండా అంటే మరి నమ్మరు కదా అని డౌట్ కొడుతుంది. నేనేమో పల్లెటూరు అండి.
అవునా సార్?
మరి నేను పల్లెటూరు అయినప్పుడు నాకు వచ్చే వైఫ్ కొంచెం మోడర్న్గా ఎలా ఉంటుంది మరి? నాకులాగే పల్లెటూరు అమ్మాయి లాగా ఉంటుంది. పల్లెటూరు అమ్మాయి వచ్చిందంటే మధ్యలో ఖచ్చితంగా మంగళసూత్రం ఉండాలి.
అంటే న్యూలీ మ్యారీడ్ అని చెప్పండి సార్, సరిపోతుంది.
న్యూలీ మ్యారీడ్ అయితే మాత్రం మంగళసూత్రం వేసుకోరండి మెడలో.
ఏమో సార్, ఇంకా మీ ఇష్టం అండి. మీరు పిలుచుకొస్తే మాకేం ప్రాబ్లం లేదు. మ్యారేజ్ అయిందా అంటే అవునండి అయ్యిందని చెప్పండి సార్, అంతే.
అలా అని కాదు, నాకు డౌట్ అక్కడికి వచ్చిన దాకా అడిగారు అనుకోండి, నేను అదా బాదా బాదా అనాలి. అప్పుడు ఏం సమాధానం చెప్పాలి అర్థం కదా. అబద్ధం చెప్పి తీసుకొచ్చని చెప్పి పోలీస్ కేసు పెట్టేసి అరెస్ట్ చేసేసి నన్ను లోపల చేస్తే ఏంటంటే నా పరిస్థితి అప్పుడు?
అయ్యో అయ్యయ్యో, మీరు అంత ఎక్స్పెక్ట్ చేయలేదండి సార్. ఆడ ఒకవేళ మీరు మ్యారేజ్
ఏమోనండి, ఇప్పుడు ఒక సామెత ఉంటుంది కదా, చిన్న పామునైనా పెద్ద కర్రతో చంపాలన్నప్పుడు మరి ఇలాంటివన్నీ ఆలోచించుకోవాలి కదా నేను.
అదే నిజం కాదండి సార్. ఇక్కడ మీరు మ్యారేజ్ అయిన వాళ్ళలాగా కనపడకపోతే నాకు కాల్ చేస్తారు.
అంటే మేకప్ వేస్తారా నాకు పెళ్ళైన వాళ్ళగా?
కాదురా, కాదు సార్.
అలా కాదురా అంటున్నారు మీరు, నాకు అర్థమైంది, కాదురా అన్నారు మీరు నన్ను.
సార్ ఏంటి సార్?
హలో,
సార్ మీ లవర్కి పెళ్ళయిందా సార్?
ఇంకా అవ్వలేదండి ఇంకా.
సార్ మరి మీ లవర్కి పెళ్ళి కాకపోతే అక్కడ అనుకోరా సార్?
లేదండి,
మీకు పెళ్ళి అయింది కదా, మీ లవర్
నాకు పెళ్ళయింది. నాకు పెళ్ళయి మా వైఫ్ ఏమో డెలివరీకి వెళ్ళింది, ఇక్కడ ఇంకో లవర్ ఉంది. కానీ తను తీసుకురావచ్చా అంటే తీసుకురావచ్చా అన్నారు. కాకపోతే మరి ఇక్కడ తన మెడలో మంగళసూత్రం లేదు కదా, మళ్ళీ ఇబ్బంది అవుతుంది కదా అంటున్నాం.
అందుకే చీర కట్టుకున్నాను సార్, మేము క్రిస్టియన్స్ అని చెప్పండి ఇంకా అంతే.
క్రిస్టియన్స్ అయితే మరి అమ్మాయి బొట్టు పెట్టుకుంటుంది, పువ్వులు పెట్టుకుంటుంది, చేతికి గాజులు వేసుకుంటుంది, క్రిస్టియన్ అని ఎలా చెప్పమంటారు మేడం?
ఇంకా సార్ ఇంకా ఏం చేయమంటాం సార్?
అదే మీరు ఏమైనా ఐడియా ఇస్తే ఐడియా ఫాలో అవుతాను.
సార్ మాకు అంత ఐడియాలు రావు సార్.
అరే అలాగే అంటే మేడం, మీరు ఇంతలాగా చేస్తున్నారు, ఇంత గిఫ్ట్లు ఇస్తున్నారు, మాకు గిఫ్ట్లు ఇస్తున్నారు కానీ ఎంత సంతోషం వేసింది తెలుసా నాకు. సంవత్సరాలు బాధేస్తున్నాను ఇప్పుడు నాకు గిఫ్ట్ వచ్చేద్దని.
ఎక్కడ
నాకు మళ్ళీ ఎక్కడ అప్సెట్ అయ్యానంటే మా ఆవిడేమో డెలివరీకి వెళ్ళిపోయింది, ఇప్పుడు నాకు ఎలా గిఫ్ట్ మిస్ అయిపోతాను ఏంటి నా పరిస్థితి అని నాకు బాధగా ఉంది ఇప్పుడు.
ఎక్కడ లేదు సార్, మేము ఇస్తాం సార్. మీరు ఎక్కడ ఉంటారండి?
నేను KPHBలో ఉంటాను మేడం, వస్తా ఇంటికి వచ్చేస్తారా?
హైదరాబాద్లో? లేదు
ఏం సార్?
ఇంటికి వచ్చేస్తారా? కేవీహెచ్బిలో ఉంటాను, అడ్రస్ చెప్తాను.
మేము ఎందుకు వస్తాం సార్, మేము రాలేము సార్ అలా.
అంటే మీరే కదండి ఎక్కడ ఉంటారని అడిగారు ఇప్పుడు.
అంటే లొకేషన్ ఎక్కడ అని అడుగుతున్నాం సార్ అంతే.
Okay, KPHB Yellambanda, near Mahankali Nagar.
Yellamma. Okay okay sir, అర్థమయ్యింది సార్.
Okay, తెలుసా మీకు అది? తెలుసా అండి అడ్రస్?
తెలుసండి తెలుసండి.
అదే అక్కడ ఒక అబ్బాయి బ్లూ కలర్ షర్ట్ వేసి తిరుగుతాడు, ఎప్పుడు అబ్జర్వ్ చేశారా?
ఏమో సార్, నేనేం అబ్జర్వ్ చేయలేదు.
అయ్యో, ఓకే ఓకే, ఫోన్లేండి. ఓకే, మరి ఇప్పుడు చెప్పండి, నాకు గిఫ్ట్ ఎలాగ ఇస్తారు మరి అది చెప్పండి కొంచెం.
సరే సార్. సార్ మీ వైఫ్ వచ్చాక రండి సార్. ఇంకా
అంటే వైఫ్ అంటే డెలివరీకి వెళ్ళింది మేడం ఇప్పుడే. ఇప్పుడు 8th month, ఇంకో 1 మంత్లో డెలివరీ అయిపోద్ది. డెలివరీ అయిన తర్వాత మళ్ళీ 4 మంత్స్ ఎప్పటికో వస్తుంది. ఈ లోపు గిఫ్ట్ ఎవరికైనా ఇచ్చేస్తారు నాది, మరి నాకు అప్పుడు గిఫ్ట్ రాదు, నాకు ఎలా ఇప్పుడు?
సార్ వేరే వాళ్ళని పంపించండి సార్, వేరే రిలేటివ్స్ ఉంటారు కదా మ్యారేజ్ అయిన వాళ్ళని.
లేదు మేడం, నేను అసలు యాక్చువల్గా మాది పల్లెటూరు అండి, ఇక్కడికి వచ్చి ఉద్యోగం చేసుకుంటున్నాను నేను.
అవునా సార్? ఒక 5 నిమిషాలు సార్,
ఇప్పుడేమో మాకు ఇప్పుడు అది కాదు మేడం, మాకేమో ఇప్పుడు గిఫ్ట్ అన్న చెప్పండి చెప్పండి
మేడంని అడిగి కాల్ చేస్తాను సార్.
మేడం. మరి ఖచ్చితంగా చేస్తారా?
నేను చేస్తానండి, ఒక 2 నిమిషాలు. అంటే మేడం లోపల ఉంటుంది కదా, అడిగి చేస్తాను.
అంటే ఏం లేదు, అంటే యాక్చువల్గా మళ్ళీ మేడం వద్దన్నారు అనుకున్న గిఫ్ట్ పోద్ది నా బాధ అది.
నేను చెప్తానులేండి సార్, ఒక నిమిషం
ఏం చెప్తారు
కాల్ చేసి వచ్చి చెప్తాను సార్.
అంటే ఏం చెప్తారు మేడంకి? ఏం చెప్తారు? నేను చెప్పినవన్నీ చెప్తారా?
లేదు సార్, మ్యారేజ్ అయ్యింది, ఇలా వాళ్ళ లవర్ని తీసుకొస్తారంట, యాక్సెప్ట్ చేస్తారా లేదా అని అడుగుతున్నాం సార్, అడుగుతాను సార్.
ఓకే, మళ్ళీ మాకు అక్కడ ఫోటోలైనా తీస్తారా అక్కడ మమ్మల్ని?
అసలు ఫోటోస్ ఏం తీయరండి, 30 మంది చిన్న.
ఫోన్లేండి, మళ్ళీ ఫోటోలు తీసి ఎక్కడన్నా పెట్టారనుకోండి, మళ్ళీ వాళ్ళ ఇంట్లో అమ్మ నాన్నగారు చూసి నా మీద గొడవలు వచ్చేస్తారు, కత్తులు కర్రలు పట్టుకుని.
అయ్యో మేము అలాంటి పనులు ఏం చెయ్యము సార్,
అప్పుడు నేను ఎక్కడ దాక్కోవాలండి బాబు?
మేము అలాంటి పనులు ఏం చేయం సార్, 30 డేస్ ప్రిజెంటేషన్ ఉంటుంది.
అమ్మాయి సర్లేండి, ఇప్పుడు కొంచెం అదే అంటానండి, మీరు ఇప్పుడు ఈ మాట నాకు కొంచెం ధైర్యం వచ్చింది, ఏదో 1000 ఏనుగుల బలం వచ్చింది నాకు ఇప్పుడు.
ఓకే సార్, ఒక 5 నిమిషాలు సార్, నేను కాల్ చేస్తాను.
అది కాదు మేడం, మీరు ఏం చేసినా పర్లేదు, నాకు ఆ గిఫ్ట్లు మాత్రం మిస్ అవ్వకుండా చేయండి.
సరే సార్, ఓకే అండి.
ఓకే అండి, thank you madam, thank you so much. మీ పేరు తెలుసుకోవచ్చా?
నా పేరు అశ్విని సార్.
ఓ, నా ఎక్స్ లవర్ పేరు కూడా అదే పేరు మేడం. ఓ, నా ఎక్స్ లవర్ పేరు కూడా అదే పేరు మేడం.
అయ్యో
ఓ, what coincidence కదా.
okay okay sir.
Okay, ఇంతకు ముందు మాట్లాడిన అమ్మాయి పేరు?
Jayalakshmi sir.
Oh my God, last year కూడా నా క్లాస్మేట్ అమ్మాయి పేరు కూడా అదే.
Okay okay సరే సార్.
okay, ఏంటి అన్ని కోఇన్సిడెన్స్ ఈరోజు ఎలాగ ఉంది ఏంటో, నాకు టైం ఎలా ఉన్నా గిఫ్ట్లు ఎన్ని వచ్చేస్తాయి. బాబాయ్ బాబాయ్.
సరే సార్.
ఓకే మేడం, గిఫ్ట్ కోసం వెయిట్ చేస్తాను, త్వరగా గుడ్ న్యూస్ చెప్పండి నాకు త్వరలో.